Good morning all of you. మనం ఈ వీడియోలో అసలు మనకి ఏసీలో ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉంటాయి అనేది మనం వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏసీలో మనకి విండో ఏసీలు, తర్వాత మనకి అలాగే స్ప్లిట్ ఏసీలు, క్యాసెట్ ఏసీలు, టవర్ ఏసీలు ఇలా రకరకాలుగా ఉంటాయి. వాటిల్లో మనకి మనం డొమెస్టిక్గా వాడే ఎక్కువగా మనకి స్ప్లిట్ ఏసీలు ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఎందుకంటే విండో ఏసీలు మనకు ఇప్పుడు మార్కెట్లో అవైలబిలిటీ తగ్గిపోయింది కాబట్టి మనం ఎక్కువగా డొమెస్టిక్గా హోమ్ పర్పస్ ఇళ్లల్లో కానీ చిన్న చిన్న ఆఫీసుల్లో అన్నిటిలో కూడా స్ప్లిట్ ఏసీలు అనేది మనం ఎక్కువగా వాడతాం ఫ్రెండ్స్. ఈ స్ప్లిట్ ఏసీలో మనకి ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉంటాయి అనేది మనం వన్ బై వన్ తెలుసుకుందాం. అయితే మనం ఈ ఈ స్పేర్ పార్ట్స్ ఇవన్నీ ఏంటంటే జస్ట్ అవగాహన కోసం, ప్లస్ ఆల్రెడీ ట్రైనింగ్ అయిన మన స్టూడెంట్స్ కోసం, ప్లస్ బయట వాళ్ళకు కూడా కొన్ని ఇన్స్టిట్యూట్లో కొన్ని కొన్ని సరిగ్గా చెప్పకపోవడం వల్ల, అర్థం కాకపోవడం వల్ల వాళ్ళందరికీ కూడా అవగాహన కోసం మాత్రమే మనం ఇలా కొంత ఆన్లైన్లో మనం జస్ట్ ఆ స్పేర్ పార్ట్స్ పార్ట్స్ ఏమేమి ఉంటాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మనకు ఏదైనా కానీ చూస్తే ఏది రాదు ఫ్రెండ్స్, చే చేస్తేనే వస్తుంది. మనం ఏదైనా ఇన్స్టిట్యూట్లో కొంత practice చేయకుండా మనకేంటంటే అన్నీ కూడా యూట్యూబ్లో వాటిలో చూసి మనకు పూర్తిగా రాదు. అది కాక ఏంటంటే యూట్యూబ్లో చాలామంది సరిగ్గా సరైన అవగాహన లేకుండా కొన్ని కొన్ని ఏయో చేయడం, తప్పులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోల్లో దాదాపు ఎయిటీ పర్సెంట్ మిస్టేక్సే ఎక్కువ ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వన్ బై వన్ ఏ ఏమేమి స్పేర్స్ ఉంటాయో చూద్దాం. ఓ మనకు first indoor unit friends, indoor unit అనమాట. ఇండోర్ యూనిట్ అనేది ఉంటుంది. తర్వాత మనకి outdoor unit friends, outdoor outdoor unit అనమాట. అంటే మనకి ఇండోర్ యూనిట్, అవుట్డోర్ యూనిట్ రెండు మనకి బయట లోపల అనేవి ఉంటాయన్నమాట మనకి. అలాగే ఇది ఇప్పుడు అంతా నాన్ ఇన్వర్టర్ ఫ్రెండ్స్. ఇది అంటే మనకి నాన్ ఇన్వర్టర్కి ఇన్వర్టర్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మనం ముందు నాన్ ఇన్వర్టర్ తెలుసుకుందాం, తర్వాత మనం ఇన్వర్టర్ అనేది one by one day by day కొన్ని వీడియోల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మనకి ఇప్పుడు ఇందులో మనకి ఈ నాన్ ఇన్వర్టర్కి ఇన్వర్టర్కి కొంచెం డిఫరెన్స్ అనేది మనకు ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇన్వర్టర్లోకి నాన్ ఇన్వర్టర్లోకి కొద్దిగా కొన్ని స్పేర్స్ అనేది మారడం జరుగుతుంది. మనం వన్ బై వన్ అనేది వాటి గురించి మనం ముందు ఇన్వర్టర్ అనే నాన్ ఇన్వర్టర్ అనేది నేర్చుకుంటే ఇన్వర్టర్ తర్వాత నేర్చుకోవచ్చు. అలాగే మనకి మూడోది వచ్చేసి మనకి ఇండోర్లో ఉండే కనెక్టింగ్ పైప్స్ అనమాట. అంటే ఇండోర్కి అవుట్డోర్కి ఉండే కనెక్టింగ్ పైప్స్ అనమాట ఫ్రెండ్స్, కనెక్టింగ్ పైప్స్. ఆ తర్వాత మనకి కనెక్టింగ్ పైప్స్ అనమాట. అలాగే మనకి దీంతోపాటు మనకి ఫోర్త్ది వచ్చేసి కనెక్టింగ్ వైర్ అనమాట. కనెక్టింగ్ వైర్ అనేది మనం దాంతోపాటు ఈ కనెక్టింగ్ వైర్ని కూడా అంటే ఇండోర్కి అవుట్డోర్కి మనం పైపులు కనెక్ట్ చేసినట్టే మనకి వైర్ కూడా వైర్ కూడా మనం కనెక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. కనెక్టింగ్ వైర్ అనమాట, కనెక్టింగ్ వైర్ అనమాట మనకు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పైప్స్ అని రాశాను, వైర్ ఫ్రెండ్స్, కనెక్టింగ్ వైర్ అనమాట, కనెక్టింగ్ వైరు. ఇదేంటంటే ఇండోర్కి అవుట్డోర్కి మనకి అవుట్డోర్ ఈ సప్లై అనేది ఇండోర్ నుంచి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ సప్లై మనకి కంప్రెషర్ ఆన్ అవడానికి, ఆ తర్వాత మనకి బయట అవుట్డోర్లో ఉండే కండెన్సర్ ఫ్యాన్ ఆన్ అవడానికి సప్లై అనేది పీసీబీ బోర్డు అనేది మనకు అవుట్డోర్ సప్లై అనేది పంపించడం జరుగుతుంది. ఆ సప్లై పంపించినప్పుడే మనకి అవుట్డోర్ ఆన్ అవడం, సప్లై కట్ చేస్తే మనకి అక్కడ పీసీబీలో సప్లై కట్ చేస్తే అవుట్డోర్ ఆఫ్ అవడం జరుగుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి ఫ్లేర్ నట్స్ అనమాట. ఫ్లేర్ నట్స్ అనమాట అంటే మనకి ఇండోర్ పైపు అంటే మనకి ఇండోర్ యూనిట్ అవుట్డోర్ యూనిట్కి పైపులు కనెక్ట్ చేస్తాం కదా, ఆ పైపులకి ఫ్లేర్ నట్స్ అనేది ఆ ఫ్లేర్ నట్స్ ఉపయోగించి మనం అవుట్డోర్కి ఇండోర్కి ఆ పైప్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట ఫ్రెండ్స్. అలాగే మనకి ఆ తర్వాత ఫోమ్ అనమాట. అంటే ఆ పైపుకి మనం వేసే ఫోము ఫోమ్ స్లీవ్ అనేది మనం వేయటం జరుగుద్ది. ఆ ఫోమ్ అనేది మనకి బయట బయట మనకి దానిపైన స్లీవ్ లాగా ఫోమ్ అంటే మనకి ఆ పైపుకి సేఫ్టీ కవర్ లాగా ఉపయోగపడుద్ది. బయట టెంపరేచరు ఆ పైపుల మీద పడకుండా సేఫ్గా మనకు ఉంటుంది అనమాట. లేకపోతే ఆ బయట టెంపరేచర్ తీసుకోవడం వల్ల ఏంటంటే కూలింగ్ ఎఫిషియన్సీ తగ్గిపోయిద్ది అనమాట ఫ్రెండ్స్. అందుకని ఆ బయట టెంపరేచర్ పడకుండా అది ఉంటుంది అనమాట. అలాగే మనకి ఇండోరు మనకి ఇండోరు మనకి షెల్ఫ్, ఇండోర్ షెల్ఫ్ ఇదనమాట. ఇండోర్ షెల్ఫ్ బ్రాకెట్ అనమాట. మనకి ఇండోర్ షెల్ఫ్ బ్రాకెట్ అనమాట. ఇదేంటంటే మనకి ఇండోర్ షెల్ఫ్ బ్రాకెట్ అంటారు. అలాగే మనకి దీన్ని ఇండోర్ షెల్ఫ్ బ్రాకెట్ అంటారు, లేకపోతే ఇండోర్ స్టాండ్ అని కూడా మనకి ఇండోర్ షెల్ఫ్ బ్రాకెట్ అంటారు. అలాగే మనకి ఇండోర్ స్టాండ్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. మనకి స్టాండ్ అని కూడా, ఇండోర్ స్టాండ్ అని కూడా అంటారు అనమాట. అలాగే మనకి ఎయిత్ది వచ్చేసి మనకి ఎయిత్ది వచ్చేసి మనకి అవుట్డోరు అవుట్డోరు స్టాండ్ అనమాట. అవుట్డోర్ స్టాండు లేకపోతే అవుట్డోర్ బ్రాకెట్ అనమాట. అవుట్డోర్ స్టాండ్ అంటారు దాన్నే, అవుట్డోర్ బ్రాకెట్ అని కూడా అంటారు అనమాట. అవుట్డోర్ స్టాండ్ అంటారు, అవుట్డోర్ బ్రాకెట్ అని కూడా అంటారు అనమాట. బ్రాకెట్ అనమాట, అవుట్డోర్ బ్రాకెట్ బ్రాకెట్ అనమాట. బిఆర్ఏసికి ఏటి ఏటి బ్రాకెట్ బ్రాకెట్. అది మనకి ఇలా ఏంటంటే ఇలా వన్ బై వన్ మనం ఈ స్పేర్ పార్ట్లు తెలుసుకోవడం, దీంతోపాటు ఏంటంటే మనం ఇంకా అసలు వాటిలో స్పేర్ పార్ట్లతో పాటు అవి ఎలా వర్క్ చేస్తాయి అనేది వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకి ఇండోర్ యూనిట్, అవుట్డోర్ యూనిట్, తర్వాత connecting pipes, connecting wire, flare nuts, foam, తర్వాత indoor shelf bracket, outdoor shelf bracket stand లేదా బ్రాకెట్ అని మనం పిలుస్తాం అన్నమాట. మనకి ఇలా ఏసీలో ఇవన్నీ స్పేర్ పార్ట్లు ఉంటాయి. మనకి ఇలాగే ఏంటంటే ఇప్పుడు అసలు ఇండోర్లో ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉంటాయి అనేది మనం వన్ బై వన్ ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం ఇండోరు అవుట్డోరు అసలు బయట ఉండే స్పేర్ పార్ట్స్ గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇండోర్లో ఏమేమి స్పేర్స్ ఉంటాయి, అవుట్డోర్లో ఏమేమి స్పేర్ పార్ట్లు ఉంటాయి అనేది మనం వన్ బై వన్ తెలుసుకుందాం అన్నమాట. మనకి ఇండోర్లో వచ్చేసి స్పేర్ పార్ట్స్ మనకు మొత్తం ఏమేమి ఉంటాయి అనేది తెలుసుకుందాం. అందుకే ఏసీ ఇండోరు ఇండోర్ స్పేర్ పార్ట్స్ అనమాట. Indoor spare parts indoor spare parts ఇవి నాన్ ఇన్వర్టర్లో ముందు మనం ముందు నాన్ ఇన్వర్టర్లో తెలుసుకుందాం. తర్వాత మనకి ఇన్వర్టర్లో తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ముందు నాన్ ఇన్వర్టర్ తెలుసుకుంటే ఇన్వర్టర్లో ఏమేమి స్పేర్స్ ఉంటాయో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇండోర్లో ఫస్ట్ మనకి ఇండోరు కాయిల్ అనమాట. ఇండోర్ కాయిల్ ఇండోర్ కాయిల్ అంటే ఏంటి? మనకి ఇండోర్ కాయిల్ అంటే మనకి ఇండోర్లో ఉండే ఎవాపరేటర్ అనమాట. అంటే కాపర్ కాయిల్, అల్యూమినియం కాయిల్, ఇలా మనకి రకరకాల కాయిల్స్ ఉంటాయి. కాపర్ కాయిల్ ఉంటుంది, అల్యూమినియం కాయిల్ కూడా ఉంటుంది. దాన్నే ఎవాపరేటర్ కాయిల్ అని కూడా ఎవాపరేటర్ కాయిల్ అని కూడా అంటారనమాట. ఎవాపరేటర్ కాయిల్ ఇది ఇదేంటంటే దీనికి సెక్షన్ పైప్ నుంచి మనకి సెక్షన్ పైపు, డిశ్చార్జ్ పైపు రెండు కూడా మనకు కనెక్ట్ చేసి ఉంటుంది అనమాట. Discharge pipe, section pipe indoor కాయిల్కి section pipe connect చేసి ఒక సైడు ఒక సైడు డిశ్చార్జ్ పైప్ కనెక్ట్ చేసి ఉంటుంది. అలాగే నెక్స్ట్ మనకి బ్లోయరు, మనకి అలాగే పీసీబీ బోర్డు అనమాట. పీసీబీ బోర్డు అనేది దీంట్లో మనకు ఉంటుంది అనమాట. పీసీబీ బోర్డు. ఈ పీసీబీ బోర్డు ఏంటంటే మనకి రకరకాలుగా ఎల్జీ, శాంసంగ్, వర్ల్పూల్ అలా కంపెనీని బట్టి ఆ బోర్డు ఏదైనా వర్కింగ్ అనేది ఒకటే అనమాట. అలాగే మనకి బ్లోయర్ ఫ్యాన్ మోటార్ అనమాట. బ్లోయర్ ఫ్యాన్ మోటార్ అనేది ఉంటుంది అనమాట దీంట్లో. ఎందుకంటే మనకి ఇండోర్ కాయిల్ చల్లబడినప్పుడు ఆ బ్లోయర్ ఫ్యాన్ మోటార్ ద్వారా మనకి ఆ కూలింగ్ అనేది మనకి లోపలికి స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి బ్లోయర్ ఫ్యాన్ మోటార్ ఉంటుంది. దాంతోపాటు మనకు అలాగే దానికి ఫ్యాన్ మోటార్కి కెపాసిటర్ అనేది కూడా కెపాసిటర్ అనేది కూడా ఉంటుంది అనమాట. కొన్నిట్లో కెపాసిటర్ బయట ఉంటుంది, కొన్నిట్లో పీసీబీ బోర్డులోనే కెపాసిటర్ అనేది ఉంటుంది అనమాట. బయట మనకు విడిగా ఉంటుంది, కొన్నిటిలో పీసీబీ బోర్డులోనే కెపాసిటర్ ఉంటుంది అనమాట. అలాగే మనకి ఫోర్త్ది వచ్చేసి మనకి స్వింగ్ మోటార్ అనమాట. స్వింగ్ మోటార్ అనమాట. Swing motor. ఈ స్వింగ్ మోటార్లు మనకి రెండు రకాలుగా ఉంటాయి. అంటే హారిజంటల్ స్వింగ్ మోటార్ ఉంటుంది, వర్టికల్ స్ప్రింగ్ మోటార్ అనేది రెండు రకాలుగా ఉంటాయి. Vertical vertical and horizontal spring motor అనేవి ఉంటాయి. కొన్నిటిలో మనకి ఒకటే ఉంటుంది అనమాట. అంటే వర్టికల్గా వర్టికల్గా అనేది ఉండదన్నమాట. హారిజంటల్గా మనకి వర్టికల్ వర్టికల్గానే ఉంటుంది, హారిజంటల్గా ఉండవు కొన్నిటిలో. అంటే అడ్డం తిరగడం ఉండదన్నమాట, నిలువుగానే పైకి కిందకి అనేది తిరగడం జరుగుతూ ఉంటుంది. మనకి ఈ బ్లేడ్స్ వచ్చేసి మనకి వర్టికల్ బ్లేడు, హారిజంటల్ బ్లేడు రెండు బ్లేడ్లు కూడా ఉండటం జరుగుద్ది. కానీ మనకి ఒక్కదానికే స్వింగ్ మోటార్ అనేది వేయటం జరుగుద్ది అనమాట. రెండింటికి రెండింటికి కూడా కొన్నిటిలో ఉండవు, కొన్నిటికి రెండు కూడా ఉంటాయి అన్నమాట. అంటే వర్టికల్ వర్టికల్ బ్లేడ్ ఉంటుంది, అలాగే మనకి హారిజంటల్ బ్లేడ్ కూడా రెండు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇలా మనకి స్పేర్స్ అనేవి మినిమం అంటే మనకి మినిమం నాలెడ్జ్ అనేది కావాలి కాబట్టి ఈ స్పేర్ పార్ట్స్ మన వాళ్ళు కొన్ని కొన్ని పేర్లు మర్చిపోతూ ఉంటారు. అందుకని నేను ఈ వీడియోలు చేస్తే ఎప్పుడన్నా చూసి గబుక్కున గుర్తు రాకపోయినా మళ్ళీ వాళ్ళు చూసి రాసుకోవడానికి వీలుబాటుగా ఉంటుందని చెప్పి, లేకపోతే పుస్తకాలు మనం రాసుకున్న బుక్స్ పోయిన వాళ్ళు అలా కొంత వాళ్ళకి నాలెడ్జ్, ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే ఇక్కడ నేర్చుకుంటారు కాబట్టి ఉండిద్ది. కానీ మనకి ఆ బుక్స్ పోయినప్పుడు అదంతా ఏమేమి చెప్పుకున్నాం అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ అవ్వకుండా ఈ దీంట్లో ఉన్నాయన్నీ రాసుకుంటే వాళ్ళకి మళ్ళీ ఉపయోగపడిద్దని ఈ వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే మనకి దీంట్లో ఆరోది వచ్చేసి మనకేంటంటే ఆరోది మనకి దీంట్లో వచ్చేసి మనకి ఆరోది వచ్చేసి డస్ట్ ఫిల్టర్స్ అన్నమాట. డస్ట్ ఫిల్టర్స్ డస్ట్ ఫిల్టర్స్ అనేవి ఉంటాయన్నమాట. డస్ట్ ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. ఇది ఏమైందంటే ఈ వీడియో చేస్తూ ఉండగా ఆడియో ఒకటి కట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకనో కానీ. దానివల్ల నేను మళ్ళీ ఆ వీడియోకి అనుగుణంగా ఈ ఆడియోని యాడ్ చేయడం జరిగింది. ఎవరికైనా కొద్దిగా ఇబ్బంది ఉంటే అడ్జస్ట్ చేసుకోండి ఈసారికి. అది ఎందుకో మైక్ అనేది పనిచేయలేదు, దానివల్ల మళ్ళీ నేను మళ్ళీ తిరిగి వీడియో చేయడానికి సమయం లేక మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోయిద్దని నేను దాన్ని బట్టి మీకు ఈ ఆడియో అనేది చేయడం జరుగుతుంది. మనకు అలాగే ఈ డస్ట్ ఫిల్టర్స్ ఏంటంటే మనకి ఆ ఎవాపరేటర్ కాయిల్కి సేఫ్టీగా, అంటే ఆ డస్ట్ అనేది కాయిల్లోకి ఎక్కువ వెళ్ళకుండా ఈ ఫిల్టర్స్ అనేవి కొంత దాన్ని ప్రొటెక్ట్ చేసి డస్ట్ ఫిల్టర్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. మనకు అలాగే నెక్స్ట్ ఏడోది వచ్చేసి మనకేంటంటే కాయిల్, ఏడోది కాయిల్ సెన్సార్స్ అన్నమాట. అంటే కాయిల్ సెన్సారు, తర్వాత మనకి రూమ్ టెంపరేచరు సెన్సార్ అన్నమాట. కాయిల్ సెన్సార్ అనేది ఏంటంటే లోపల గ్యాస్ అనేది సరిగ్గా లేనప్పుడు కంప్రెషన్ని మనకి కంప్రెషర్కి అవుట్డోర్కి సప్లై అనేది కట్ చేయడానికి కాయిల్ సెన్సార్ ఉంటుంది. రూమ్ టెంపరేచర్ సెన్సార్ ఏంటంటే రూమ్లో టెంపరేచర్ ఎంత ఉంది అనేది రూమ్ టెంపరేచర్ సెన్సార్ అనేది మెజర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రెండు కూడా మనకి సేఫ్టీ పర్పస్గా కాయిల్ సెన్సార్ అంటే గ్యాస్ లేనప్పుడు అవుట్డోర్ ఊరికే రన్నింగ్ అవ్వకుండా అక్కడ మనకి కనుక కాయిల్ సెన్సార్ కూలింగ్ని మామూలుగా కూలింగ్ అనేది లోపలికి రావడం వస్తుందా లేదా అనేది కాయిల్ సెన్సార్ ద్వారా బోర్డులో పీసీబీ బోర్డుకి మనకి అక్కడ రీడ్ అవుతూ ఉంటుంది అన్నమాట. అలాగే రూమ్ టెంపరేచర్ సెన్సార్ కూడా ఈ రూమ్లో మనం పెట్టిన రూమ్లో ఎంతైతే టెంపరేచర్ ఉందో ఆ టెంపరేచర్ని మెజర్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, అది రూమ్ టెంపరేచర్ సెన్సారు. అలాగే దీంతో పాటు ఏంటంటే మనకి ఈ రూమ్ టె కాయిల్ సెన్సారు, రూమ్ టెంపరేచర్ సెన్సార్తో పాటు మనకేంటంటే రిమోట్ ఆపరేట్ అవ్వడానికి మనకి రిమోట్ పనిచేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని దాంట్లో పీసీబీ బోర్డులో మనకి పీసీబీ బోర్డులో మనకి ఐఆర్ సెన్సార్ అంటే పీసీబీ బోర్డులో మనకి తొమ్మిదోది వచ్చేసి ఐఆర్ సెన్సార్ అన్నమాట. ఐఆర్ సెన్సార్ అనేది ఉంటుంది. దాని ద్వారా మనకి రిమోట్ అనేది ఆ ఐఆర్ సెన్సార్ ద్వారానే పీసీబీ బోర్డులో మనం ఆపరేట్ ఆపరేట్ అనేది మనం చేయగలం అన్నమాట. ఇలా మనకి ఈ ఇండోర్లో ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా మనకు ఉంటాయి. అలాగే మనకేంటంటే ఇక నెక్స్ట్ అవుట్డోర్లో ఏమేమి స్పేర్స్ ఉంటాయి అనేది మనం వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకేంటంటే వీడియో లెంత్ పెరిగిపోయిందని అదని ఇదని మనకేం చిన్న చిన్న వీడియోలు పెడతాయి, ఏమి సరదా వీడియోలు కాదు. మనం వర్క్ నేర్చుకునే ఫ్రెండ్స్, మనకు వర్క్ కోసం అంతేగాని టైం చూసుకుంటూ మనం ఏదో అయ్యే లైక్లు షేర్లు ఆ సబ్స్క్రైబర్ల కోసం పెట్టే వీడియోలు కాదు ఇవి. మనకేంటంటే ఏదో ఒక ఒక ఇరవై వీడియోల్లో మనకి ఏసీ అనేది పూర్తిగా కొంతవరకు అవగాహన అనేది జరగాలి. అలాగే ఇంకో ఇరవై వీడియోల్లో ఇన్వర్టరు, అలా కొన్ని వన్ బై వన్ చిన్న చిన్నవి వచ్చినప్పుడు చిన్న వీడియోలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ముక్కలు ముక్కలుగా చేయడం ఎందుకని ఇలా మొత్తం దాంట్లో ఉన్న స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా డే వన్లో చాప్టర్ వన్లో సింగిల్ వీడియో కింద చేయడం జరిగింది. ఎందుకంటే మన వాళ్ళకి స్పేర్ పార్ట్లు ఇవన్నీ కూడా నేను జస్ట్ ఒక అరగంట గంటలో ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేయడం జరుగుద్ది. అందుకని ఇలా చేయడం జరుగుద్ది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే అవుట్డోర్ అంటే ఇండోర్ అయిపోయింది, మనకి బయట ఉండే స్పేర్ పార్ట్స్లు అన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు అవుట్డోర్లో ఉండే ఏసీ అవుట్డోరు స్పేర్ పార్ట్స్ ఏమేమి ఉంటాయి, మనకి నాన్ ఇన్వర్టర్లో అవుట్డోర్లో ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉంటాయి అనేది ఇప్పుడు one by one by one మనం అవుట్డోర్ స్పేర్ పార్ట్స్ అవుట్డోర్లో మనకి ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉంటాయి అనేది వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకి అవుట్డోర్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఉండేది మెయిన్ అవుట్డోర్లో కంప్రెషర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ కంప్రెషర్. ఈ కంప్రెషర్ అనేది మనకి ఒక్కొక్క రకరకాల సైజులు, అంటే జీరో పాయింట్ ఎయిట్ టన్ నుంచి zero point eight ton, one ton, one point five, one point two ton, అలాగే one point five, two, two point five ఇలా రకరకాలుగా ఉంటాయి మనకు. అలాగే నెక్స్ట్ ఇక్కడ దాంట్లో కండెన్సర్, కండెన్సర్ అనేది కండెన్సర్ అనేది కండెన్సర్ కాయిల్ అంటారు friends. Condenser coil, condenser coil అనమాట. ఇది ఇక్కడ స్పెల్లింగ్ తప్పు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. కండెన్సర్కి సిఓఎన్ డిఈఎన్ ఎస్ఈఆర్ అనమాట, తప్పు రాశాను, అది కొద్దిగా గమనించుకోండి. కండెన్సర్కి సిఓఎన్ డిఈఎన్ ఎస్ఈఆర్ అనమాట. ఈ ఎన్ఈ అనేది తప్పు అనమాట, మధ్యలో ఉన్న ఎన్ఈ అది తప్పు రాశాను చూడండి. అలాగే మనకి కండెన్సర్ కాయిల్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఆ కండెన్సర్కి ఉండే ఫ్యాన్ మోటార్ అనమాట. కండెన్సర్ ఫ్యాన్ మోటార్ అనేది ఉంటుంది. ఆ ఫ్యాన్ మోటార్తో పాటు దానికి కెపాసిటర్ కూడా మనకు ఆ ఫ్యాన్ మోటార్కి కెపాసిటర్ అనేది కెపాసిటర్ కూడా ఉంటుంది అనమాట ఆ ఫ్యాన్ మోటార్ తిరగడానికి. అలాగే దీంతోపాటు ఫ్యాను బ్లేడ్ అనేది కూడా మనకి ఫ్యాన్ బ్లేడ్ ఫ్యాన్ బ్లేడ్ అంటాం. దానికి ఉండే బ్లేడ్ని ఫ్యాన్ బ్లేడ్ అని అంటాం. ఆ బ్లేడ్ కూడా మనకి ఆ ఫ్యాన్ బ్లేడ్ అనేది ఆ మోటార్ కనెక్ట్ చేసి ఉండటం వల్ల మనకి ఆ కండెన్సర్లో ఉండే హీటు టెంపరేచర్ అంతా కూడా మనకి బయటికి అడ్జస్ట్ అయిపోయిద్ది అనమాట. అంటే బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఆ టెంపరేచర్ అనేది బయటికి వెళ్ళిపోద్ది. అలాగే మనకి ఫిఫ్త్ది వచ్చేసి మనకి ఫిఫ్త్ది వచ్చేసి మనకి మనకి compressor, compressor coil, compressor fan motor, capacitor, అలాగే మనకి కంప్రెషర్ కెపాసిటర్ కూడా కంప్రెషర్ కెపాసిటర్ అనమాట. కంప్రెషరు కెపాసిటర్ అనమాట. ఈ కంప్రెషర్ కెపాసిటరు మనకు ఇప్పుడు ఫ్యాన్ మోటార్కి ఎలా ఉందో కంప్రెషర్ రన్ అవడానికి కూడా ఆ కంప్రెషర్ కెపాసిటర్ అనేది ఉంటుంది అనమాట. అలాగే మనకి నెక్స్ట్ సెక్షన్ వాల్వ్ అనమాట. అంటే సెక్షన్ వాల్వ్ అనేది ఉంటుంది. ఎందుకు ఇండోర్ కనెక్ట్ చేసుకోవాలి కదా మనం ఫ్లేరింగ్ ద్వారా, దానికి సెక్షన్ వాల్వ్ అనేది ఉంటుంది అనమాట. అలాగే మనకి డిశ్చార్జ్ వాల్వ్ కూడా డిశ్చార్జ్ వాల్వ్ కూడా ఉంటాయి. సెక్షన్ వాల్వ్ ఏమో మనకి మనకి సెక్షన్ వాల్వ్లో వేపరు వేపర్ ఉంటుంది, గ్యాసు. తర్వాత డిశ్చార్జ్ వాల్వ్ ద్వారా మనకి లిక్విడ్ సైడ్ అనమాట, అదేమో వేపర్ సైడ్ అనమాట. సెక్షన్ అనేది వేపర్ సైడ్, డిశ్చార్జ్ వాల్వ్ అనే డిశ్చార్జ్ సైడ్ అంటే లిక్విడ్ సైడ్ అనమాట. అలాగే మనకి క్యాపిలరీ, తర్వాత ఫిల్టర్. ఫిల్టర్ అనేవి చాలా వాటిలో ఉండవు. ఫిల్టరు మామూలుగానే ఆ పైప్ అనేది ఆ ఫిల్టర్ టైప్లోనే వేసి ఉంటుంది. ఎందుకంటే డస్ట్ ఫార్మేషన్ అనేది మనకి ఆ ఫిల్టర్ దగ్గర మన క్యాపిలరీ ముందున్న ఇలా షేప్లోనే ఇలా పైప్ మనకి పైనుంచి ఇలా షేప్ అనేది తీస్తాము. దాంట్లోనే మనకి ఫిల్టర్ డస్ట్ అనేది ఏమన్నా ఉంటే అందులోకి వచ్చేస్తుంది. అందుకే ప్రత్యేకంగా దాని ఫిల్టర్లు అనేవి కొన్నిట్లో ఉంటాయి, కొన్నిట్లో ఉండవు ఫ్రెండ్స్. ఇవి మనకేంటంటే టోటల్ ఈ స్పేర్ పార్ట్స్ అనేవి మనకు అవుట్డోర్లో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకేంటంటే ఈ స్పేర్ పార్ట్లు లేకపోతే ట్రైనింగ్ రిపేర్లు ఇవన్నీ కూడా చూసి చూసి అయితే మనకి అంత సేఫ్ కాదు ఫ్రెండ్స్. చూసి ఎలాంటి ప్రయోగాలు చేయొద్దు. ఎందుకంటే గ్యాసులు, గ్యాస్ ఛార్జింగ్లు ఇవన్నీ పూర్తిగా ట్రైనింగ్ అనేది ఎక్కడైనా సరే పర్ఫెక్ట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. అది ఎన్ని రోజులు ఏంటి అనే సమస్య కాదు. వర్క్ మనకి కనీసం తెలిసిందా లేదా, మనకు మినిమం అసలు నాలెడ్జ్ అనేది మనకి ఎంతో ఒక కనీసం బేసిక్గా మనకి ఎంతవరకు తెలిసింది అనేది మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఆ నాలెడ్జ్ అనేది లేకుండా మనం ఏది చేయకూడదు. ఇది కంప్రెషరు కెపాసిటర్ అనమాట. నేను కెపాసిటర్ అని రాసే కదా, అందుకని కంప్రెషర్ కెపాసిటర్ అనమాట. కంప్రెషర్ కెపాసిటర్ మనకి ఇవేంటంటే ఇంకా నేను ముందు ముందు అన్ని వీడియోల్లో మీకు వీలైనంత వరకు అన్నీ అందించడానికి ప్రయత్నిస్తాను. కాకపోతే ఏంటంటే నాకు ఇక్కడ ఏసీ క్లాసులు ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోలు చేయడానికి అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇది ఇన్స్టిట్యూట్ కాబట్టి నేనేదో ఈ వీడియోలు చేయడానికి మా చైర్మన్ సార్ కొద్ది పర్మిషన్ ఇవ్వబట్టి ఏదో చేస్తున్నా కానీ, లేకపోతే నాకు ఇవన్నీ అందుబాటులో నా దగ్గర ఉండవుగా ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా పార్ట్స్. అలాగే మనకి పిన్ వాల్స్ వచ్చేసి మనకి సెక్షన్ పైప్కి పిన్ వాల్వ్ అనేది ఉంటుంది. అది మనకేంటంటే వన్ ఫోర్త్ పిన్ వాల్వ్ అనేది ఉంటుంది. కొన్నిటిలో five by sixteen pin valve కూడా ఉంటుంది అనమాట. అంటే ఫైవ్ బై ఎయిట్ వాల్వ్ అంటే సెక్షన్ వాల్వ్ మనకేంటి హాఫ్ ఇంచ్ వాల్వ్ వస్తుంది. తర్వాత discharge valve one fourth valve వస్తుంది. డిశ్చార్జ్ వాల్వ్ అనేది వన్ ఫోర్త్ వస్తుంది. సెక్షన్ అనేది హాఫ్ ఇంచ్ వస్తే మనకేంటంటే వన్ ఫోర్త్ పిన్ వాల్వ్ వస్తుంది. అదే సెక్షన్ అనేది ఫైవ్ బై ఎయిట్ వస్తే కనుక five by sixteen pin valve అనేది రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనకి కొన్నిటిలో నాన్ ఇన్వర్టర్లో కూడా కొన్ని ఫైవ్ బై సిక్స్టీన్ వాల్వ్స్ కొన్నిటిలో ఉంటా ఉంటాయి friends. Five by five by eight valve ఉంటుంది, దానికి five by sixteen pin valve అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం గ్యాస్ ఛార్జింగ్ అనేది సెక్షన్ నుంచే మనం గ్యాస్ ఛార్జింగ్ అనేది చేస్తాం కాబట్టి దానికి ఆ పిన్ వాల్వ్ అనేది ఉంటుంది. దాని ద్వారా మనం గ్యాస్ ఛార్జింగ్ అనేది చేయడం జరుగుద్ది. దాదాపు అన్ని స్పేర్ పార్ట్స్ కూడా మనకి ఈ వీడియోలోనే కవర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మనం వన్ బై వన్ ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్స్ ఎలా వర్క్ చేస్తాయి అనేది కూడా మనం వన్ బై వన్ తర్వాత మనకి ఈ డే వన్లో కొన్ని తర్వాత కొన్ని ఎర్రర్ కోడ్స్ కూడా మనకి అన్నీ కూడా నేను వీలైనంత వరకు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మనకేంటంటే ఈ ఏసీ ట్రైనింగ్ ఉన్నప్పుడు మాత్రం మీకు అలా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయినవి మీకు ఇలా ఒక క్లాసు లాగా మీరు బుక్ పెట్టుకుని రాసుకున్నా మీరు ఎక్కడైనా కానీ ట్రైనింగ్ అయినా కానీ మీకు అక్కడ సరైన ఇది ఇవ్వకపోయినా ప్రాక్టికల్స్ మాత్రం చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రాక్టీస్ లేకుండా ఏది రాదు, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you friends.